నమస్తే, TV49 News కు స్వాగతం. కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండల కేంద్రంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం మరియు జనసేన పార్టీ బహిరంగ సభ ఘనంగా జరిగింది. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం జనసేన పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు లాయర్ జయరామిరెడ్డి, జనసేన పార్టీ జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు మురళీకృష్ణ, జనసేన పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ మరియు Janasena TDP point of contact person Balyam Rajesh, Kalyandurg నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు ఉమామహేశ్వర నాయుడు, తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి తలారి సత్తి బ్రహ్మసముద్రం, టీడీపీ కన్వీనర్ శ్రీరాములు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో 5 మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు, కళ్యాణదుర్గం పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు, కళ్యాణదుర్గం జనసేన పార్టీ ముఖ్య నాయకులు, కళ్యాణదుర్గం జనసేన పార్టీ వీర మహిళలు షేక్ తారా, మమత మరియు అఖిల భారత చిరంజీవి యువత కళ్యాణదుర్గం తాలూకా అధ్యక్షులు, 5 మండలాల నుండి వచ్చిన జనసేన కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ సభా వేదిక ఆంజనేయులు గారికి, జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏ స్ఫూర్తితో అయితే జనసేన పార్టీని స్థాపించారో ఆ స్ఫూర్తితో ఈరోజు బ్రహ్మసముద్రం మండలంలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జనసేన జెండా ఆవిష్కరణ ఇంత ఘనంగా జరగడందుకు సహకరించినటువంటి కార్యకర్తలకు, నాయకులకు ఎన్నో వ్యయ ప్రయాసాలు ఓర్చి ఈ రోజు ఇంత క్రమశిక్షణతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగనటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సభా వేదిక పైన ఉన్నటువంటి కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర్ గారికి, జనసేన లీగల్ సెల్ అధ్యక్షులు మురళీకృష్ణ గారికి, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ బాల్యం బాలేశ్వర్ గారికి, రాజేష్ గారికి మరియు జనసేన మండలాధ్యక్షులు, ఉపాధ్యక్షులు, టీడీపీ మండలాధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన టీడీపీ నాయకులు, కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం చూస్తే ఈ నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏం అభివృద్ధి జరిగింది, ఈ ప్రాంతం నుంచి మరీ ముఖ్యంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రాంతం నుంచి ఎంతో మంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకు తరలిపోతున్నారు. ఈరోజు మనం చూసాం, ఈ జనసేన నాయకులు కొంతమంది యువత మరీ ముఖ్యంగా మాట్లాడిన మాటలు చూస్తే ఎంత స్ఫూర్తిదాయకంగా ఉన్నాయంటే, ఎంత ఆలోచన విధాపరంగా ఉన్నాయంటే, జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మీ స్పీచ్ వింటే, మీ మాటలు వింటే ఖచ్చితంగా ఆయన ఏ ఆశయం కోసం అయితే జనసేన పార్టీని స్థాపించారో ఆ ఆశయం నెరవేరిందా అన్నట్లుగా మీ స్ఫూర్తిదాయకమైన మాటలు, మీ ఆలోచన విధానం, జనసేన భావితరాల భవిష్యత్తు కోసం మీరు పడుతున్న తపన చూస్తే నిజంగా అభినందించిన విషయం. ఎందుకంటే ప్రతి నాయకుడు, జనసేన నాయకులు ఎవరైతే ఈ రోజు మాట్లాడారో ఎంతో నిజంగా విచక్షణతో మాట్లాడిన మాటలు ఖచ్చితంగా దేశాభివృద్ధిలో మీ పాత్ర ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున ఉంటుందని కూడా ఖచ్చితంగా మీ మాటల ద్వారా ఈరోజు నిజంగా అర్థమైంది. మరీ ముఖ్యంగా ఈరోజు చూస్తే మన నియోజకవర్గం కళ్యాణదుర్గంలో ఈరోజు ఉషశ్రీ గారు మంత్రిగా ఉన్నారు. ఈరోజు ఇసుక తరలి వెళ్ళిపోతుంది ఈ ప్రాంతం నుంచి, పూర్తిగా అవినీతి అన్యాక్రాంతమైంది. నాయకులు మనం చూస్తున్నాం, రోజు పత్రికల్లో కావచ్చు వింటున్నాం, కబ్జాలు, భూ కబ్జాలు దాచుకోవడం దోచుకోవడం తప్ప ప్రజల సంక్షేమమే పట్టలేదు. కేవలం సంక్షేమ పథకాలని చెప్తూ గొప్పలు చెప్పుకుంటూ పోతున్నారు. సంక్షేమ పథకాలు కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా, సంక్షేమ పథకాల్లో కేంద్ర ప్రభుత్వం వాటా లేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీరందరూ తెలియజేసుకోవాలి. కేంద్రం వాటా ఉంది ప్రతి సంక్షేమ పథకంలో. అవ్వకిచ్చే పింఛన్ దగ్గర నుంచి మనకి ఇస్తున్నటువంటి ప్రతి అమ్మ ఒడిలో దాకా ప్రతి దాంట్లో కేంద్రం వాటా ఉంది. రైతులకు ఇచ్చే రైతు భరోసాలో 6,000 రూపాయలు కేంద్రం వాటా ఉంది. ఇవన్నీ కేవలం జగన్మోహన్ రెడ్డిని బటన్ నొక్కుతున్నా చక్కగా మీ అకౌంట్లోకి డబ్బులు వస్తుంది అంటున్నాడు. కానీ ఈ రోజు 8 లక్షల కోట్ల పైచిలుకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి చేశారు. ఇదంతా ఎక్కడ పోతుంది? ఈ రోజు మద్యం రూపంలో కావచ్చు, ఎందుకు డిజిటల్ పేమెంట్స్ లేవు? ఇసుక ఈ రోజు డిజిటల్ పేమెంట్ ఎందుకు లేదు? దేశవ్యాప్తంగా ఈ రోజు జీడిపిలో కరోనా తర్వాత ఆన్లైన్ సిస్టమ్ ద్వారా అన్ని మొత్తం డిజిటల్ సిస్టమ్ ద్వారా పేమెంట్స్ జరుగుతుంటే ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు మద్యంలో డిజిటల్ సిస్టమ్ చేయాలని చెప్పి కూడా ఈ సభా వేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఇన్ని లక్షల కోట్లు ఎందుకు అప్పు చేశారు? ఖచ్చితంగా జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా లెక్కలు తేలాల్సిందే. ఈ ఇన్ని వేల కోట్లు నువ్వు చక్కగా బటన్లు నొక్కితే పోయాయా, లేకపోతే ఎక్కడికి పోయాయి? ఈ రోజు తేల్చి తీరుతాం. ఖచ్చితంగా జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఎవరైతే రాబందులు ఈ రోజు ప్రజలను పీడించి ఈ రోజు గద్దల్లాగా మన సంపదని దోచుకున్నారో వాళ్ళందరితో కూడా కక్కిస్తాం. మరీ ముఖ్యంగా ఈ బ్రహ్మసముద్రం మండల ప్రజలకు కావచ్చు, నాయకులు కావచ్చు, ఒకటే చెప్తున్నాం, అయ్యా మీరు రేపొద్దున ఈయన డబ్బులు ఇచ్చో లేకపోతే మాయమాటలు చెప్పు, మీరు అనైక్యతను సృష్టించో ఓటేయించుకోవాలనుకుంటున్నారు. మీరు అడగండి, మీ ఊర్లో రోడ్డు పరిస్థితి ఏంది, మీ నియోజకవర్గంలో అభివృద్ధి ఏంది, మీ పిల్లల ఉద్యోగాలు ఏమైనాయి, ఈయన చెప్పిన మాయ మాటలు ఎక్కడికి పోయినాయి? ఈరోజు మీరు అడగండి, ఖచ్చితంగా ఎవరితో మీరు కొట్టాల్సిన అవసరం లేదు. మద్యం దుకాణాలు లేకుండా, మద్యం బెల్ట్ షాపులు లేకుండా నేను ఎన్నికలు కడుగుతాను, లేకపోతే నేను రాను 24లోని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది వాస్తవం కాదా? ఈ రోజు నాయకులు అడగండి, మద్య షాపులు ఎక్కడ మీరు తగ్గించారా, ఏమైనా? మా ఊర్లో మీ ఊర్లో ఆ రోజు బెల్ట్ షాపు రూపంలో ఉంటే ఈ రోజు ఏదో వైఎస్ఆర్సీపీ నాయకుడు లేకపోతే ఇంకొకరు మీ ఊర్లో మద్యం దొరుకుతున్నది వాస్తవం కాదా? ఈ రోజు బెల్ట్ షాపులు తీసేస్తాం వస్తున్నారు, ఏమైనా మీ మద్యం షాపులు ఎక్కడ ఉన్నాయి? నిజంగా మీరు అడగాల్సిన సమయం వచ్చింది. మీ ఊరుకు రోడ్డు ఏది, మీకు కావాల్సినటువంటి ఉపాధి ఏది? మీరు ఈరోజు ఈ ప్రాంతం నుంచి యువత ఎందుకు ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. నిజంగా మేము ఈ ప్రజలకు తెలియజేస్తున్నాం. అయ్యా అక్కలారా, అమ్మలారా, మీరు అడగండి, మీ పిల్లల భవిష్యత్తు ఏంది? ఏ ప్రభుత్వం రానివ్వండి, ఎవరు వాళ్ళ తండ్రుల సంపద లేకపోతే వాళ్ళ సంపద పెట్టట్లేదు. మనం పన్నుల రూపంలో కట్టే సంపద తీసుకొచ్చి మనం పంచి పెడుతూ గొప్పలు చెప్పుకుంటూ మీ పథకాలకు వీళ్ళ తండ్రులు వీళ్ళ బిడ్డల పేర్లు వాళ్ళ కొడుకుల పేర్లు పెట్టుకుని గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా సంక్షేమ పథకాలు కొంతమందికి ఇస్తూ ఇదే అభివృద్ధిని కళ్ళమొల్లి మాయ మాటలు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి. కేవలం పూర్తిగా అభివృద్ధి పోయింది. మన కియా పరిశ్రమకు సంబంధించినటువంటి అనుబంధ సంస్థలు ఇతర రాష్ట్రాలు తరలిపోయినాయి. అమర్రాజ్ బ్యాటరీ లాంటి సంస్థలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి. కేవలం వీళ్ళు పర్సంటేజీల కోసమో లేకపోతే వీళ్ళు చేస్తున్న దురాఘాతాల కోసమో దుర్మార్గాల కోసమో ఈ రోజు రాష్ట్రంలో అభివృద్ధి లేదు, ఫ్యాక్టరీలు లేవు. మనం ముఖ్యంగా మనం ఈ జిల్లాలో తాగునీటి లేకపోతే సాగునీటి ప్రాజెక్టులు ఏమైనాయి? ఈ రోజు మన జిల్లాకు 40 టీఎంసీలు వాటర్ కావాలి. కేవలం 24 టీఎంసీలు వాటర్ మనకు ప్రకటించినప్పటికీ 14 నుంచి 12 టీఎంసీలు వాటర్ మాత్రమే మనకు వస్తుంది. ఈ రోజు మనకు తాగునీరు పుష్కలంగా సాగునీరు ఉంటే మన జిల్లాకు కానీ రాయలసీమ ప్రాంతానికి కానీ మనం ఇతర రాష్ట్రాలకు వలసలు పోవాల్సిన అవసరం లేదు. నిరుద్యోగం ఈ రోజు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజు మనం చూస్తున్నాం, రైతు కొడుకులు మేము రైతు మా కొడుకును రైతుగా చేస్తామనే పరిస్థితులు పోయినాయి. ఒక రైతే లేకపోతే రేపు పొద్దున ఖచ్చితంగా ఫుడ్ ప్రాపర్టీ వస్తుంది. రైతులు అన్నం పండించలే, అదే ధాన్యం పండించలేకపోతే భవిష్యత్తులో మనం ఏం తిని బతుకుదాం? ఇతర దేశాల్లో మనం చూస్తున్నాం, ఈ రోజు కొన్ని దేశాల్లో తినే తిండి లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడకూడదు. వ్యవసాయ రంగం పూర్తిగా అభివృద్ధి చెందాలి. రైతులు అందరూ మా బిడ్డల్ని మేము రైతులుగా చేస్తామనే స్థాయికి మన వ్యవసాయ రంగం ఎదగాలి. మనం చూస్తున్నాం, ఎప్పుడో మన తాతలు చెనిక్కాయలు వలిస్తే అవే తీసుకొచ్చి కందులు జొన్నలు పెట్టుకుని వేసుకుంటున్నాం. అది కాదు, ఈ క్లైమేట్ కు ఇప్పుడున్న పరిస్థితులకు మేలు రకం వంగడాలు తయారు కావాలి. అటువంటి పరిశ్రమలు రావాలి. లేకపోతే అగ్రికల్చర్ యూనివర్సిటీస్ మీరు చెప్పినట్లుగా ఖచ్చితంగా యూనివర్సిటీస్ రావాలి. అటువంటి వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు అదేవిధంగా మన విత్తనాలు కొత్త మేలు రకాల వంగడిలు కనుక్కోగలిగినప్పుడు ఈ క్లైమేట్ తగ్గట్టుగా అప్పుడు లాభసాటిగా వ్యవసాయం జరుగుతుంది. రైతు గిట్టుబాటు ధర లేదు. మీరు అడగండి, ఏ పంట పండించిన రావచ్చు ఆ రోజు ఈ ప్రభుత్వం కొంటుందా? కేవలం మాయ మాటలు, ఎవరన్నా ఏమైనా మాట్లాడితే దౌర్జన్యం, దాష్టీకారం. మరీ ముఖ్యంగా నా యొక్క జన్మలో నా బీసీలు నా ఎస్టీలు అని చెప్పుకునే ఈ ముఖ్యమంత్రి ఈ రోజు బీసీల పైన ఎస్టీ ఎస్సీల పైన ఎన్ని దాడులు జరుగుతున్నాయి. మీరు అందరూ అడగండి, ఎస్సీ నాయకులారా, ఎస్సీ బీసీ నాయకులారా, అక్కలారా అడగండి, ఎందుకు ఇంత దురాఘాతాలు దుర్మార్గాలు చేసుకుంటూ దౌర్జన్యంగా పోతున్నారు? ఎవరు ఈరోజు మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది, ఎవరు గొంతెత్తి మాట్లాడట్లేదు. కనీసం మీడియా యూట్యూబ్ ఛానల్స్ మాట్లాడినా వాళ్ళ గొంతు అని చేసి జైల్లో పెట్టే పరిస్థితి ఉంది. ఈరోజు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు లాంటి వారిని పాదయాత్ర చేయనీయకుండా లేకపోతే రాష్ట్రంలో రానికుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మనం